మిత్రులారా, కేంద్ర బీజేపీ సర్కార్ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత భారత రాజ్యాంగం రూపకల్పన చేసిన స్వతంత్ర సంస్థలన్నింటినీ కూడా కాషాయీకరించాలని, అప్రజాస్వామిక పద్ధతులలో దేశ పౌరులందరికీ భారత రాజ్యాంగం కల్పించిన హక్కులన్నింటినీ హరించే విధంగా ఈరోజు కేంద్ర బీజేపీ సర్కార్ ప్రయత్నాలు చేస్తుంది. దానిలో భాగంగానే బీహార్లో మొత్తం లక్షలాది ఓటర్లని, ప్రతిపక్షాలకు చెందినటువంటి ఓట్లను, అదేవిధంగా దళితులు, ప్రధానంగా దళితులకు సంబంధించినటువంటి ఓట్లు, దళితులు ఈరోజు రాజ్యాంగాన్ని రద్దు చేస్తుంటే చూస్తూ ఊరుకోవట్లేదు. దళితులు ఈరోజు దాడులు దౌర్జన్యాలు జరుగుతుంటే ప్రతిఘటించే చైతన్యం పెరుగుతుంది. అందుకని దళితులకు ఓటు హక్కే లేకుండా చేయాలనేటువంటి కుచిత బుద్ధితోటి, కుట్ర బుద్ధితోటి ఈరోజు ఆ పాత్ర నిర్వహించడం అనేటువంటిది జరిగింది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అందుకనే కేంద్ర బీజేపీ సర్కార్ దళితుల్ని టార్గెట్గా చేసుకొని మరి దౌర్జన్యాలు చేస్తున్నటువంటి స్థితిని చూస్తూ ఉన్నాం. అందుకనే భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన ఇన్నేళ్ల కాలంలో, ప్రత్యేకించి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే రాజ్యాంగాన్ని సమీక్షించాలి, రద్దు చేయాలి, రాజ్యాంగాన్ని లేకుండా చేయాలి, తిరిగి మనుస్మృతిని ప్రవేశపెట్టాలనేటువంటి కుట్రలు కుతంత్రాలకి బీజేపీ సర్కార్ ఒడిగడుతున్నది. ఎందుకని రాజ్యాంగం ఏర్పడిన తొలినాళ్లలోనే ఈ రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి భావజాలాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి పార్టీ ఈరోజు అధికారంలో ఉంది. అందుకే ఈ దాడులు దౌర్జన్యాలు జరుగుతున్నాయి అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు, ఈరోజు కేంద్ర